ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఎల్పిజి షిప్ని కొనుగోలు చేసిన భారతదేశం. అవును, సౌత్ కొరియాలో తయారైన ఈ మహానౌక ఇప్పుడు మన Shipping Corporation of India సొంతం. ఇది కేవలం ఒక ship కాదు, ఇండియా మ్యారిటైమ్ శక్తికి నూతన చరిత్ర. మన ఇళ్లల్లో సిలిండర్స్ రూపంలో వాడే ఎల్పిజి గ్యాస్ అతిపెద్ద స్థాయిలో ఇతర దేశాల నుంచి తీసుకురావాలి కదా. దానికి అవసరం ఎల్పిజి కేరియర్స్. ఇది సాధారణ కార్గో షిప్స్ లాంటివి కావు. గట్టి ప్రెజర్, తక్కువ టెంపరేచర్లోనూ ఎల్పిజిని సేఫ్గా తీసుకెళ్లేలా ప్రత్యేకంగా నిర్మిస్తారు. అలాంటి మహానౌకలో ఒకటి ఇప్పుడు భారత్ సొంతం అయ్యింది. ఈ South Korea build LPG carrier పేరు సహ్యాద్రి. పొడవు 225 మీటర్లు, 2 ఫుట్బాల్ గ్రౌండ్ సైజ్, వెడల్పు 36 మీటర్లు, కెపాసిటీ 82,000 క్యూబిక్ మీటర్స్ ఎల్పిజి, లక్షల సిలిండర్స్ ఒకేసారి. ఇది వెరీ లార్జ్ గ్యాస్ కెరియర్ కేటగిరీలోకి వస్తుంది. కఠినమైన సముద్ర తరంగాలు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సురక్షితంగా ఎల్పిజిని తీసుకెళ్లే వరల్డ్ క్లాస్ డిజైన్తో తయారు చేశారు. ఎస్సీఐ అంటే Shipping Corporation of India. ఇది ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్న సంస్థ. ఇప్పటికే crude carriers, cargo ships, bulk carriers ఉన్నాయి. కానీ ఎల్పిజి కెరియర్లో మనకున్న లోటును సహ్యాద్రి పూడ్చింది. దీనివల్ల ఎస్సీఐ మొత్తం ఫ్లీట్ 57 వెజల్స్కు పెరిగింది. మొత్తం 5.2 మిలియన్ టోన్స్ డివిటీ కెపాసిటీతో ఇది ఒక పెద్ద రికార్డు. మన దేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఎల్పిజి కన్జ్యూమర్. ప్రతి సంవత్సరం కోట్ల సిలిండర్స్ ఎల్పిజి ఇంపోర్ట్ చేస్తాం. ఇప్పటి వరకు మనం మోస్ట్లీ ఫారెన్ షిప్స్ మీద ఆధారపడి ఉండేవాళ్ళం. దానికి పెద్దగా ఖర్చు, ఫారెన్ ఎక్స్చేంజ్ పోతూ ఉండేది. కానీ ఇప్పుడు మనకే స్వతంత్రంగా ఒక ప్రపంచ స్థాయి ఎల్పిజి కెరియర్ ఉంది. ఇది కేవలం లాజిస్టిక్ కాదు, ఇది ఎనర్జీ సెక్యూరిటీ. ఇకపై గ్యాస్ సప్లై చైన్లో మన ఆధిపత్యం పెరుగుతుంది. ఇది నిజంగా ఒక బిగ్ సర్ప్రైజ్. ఇండిపెండెన్స్ డే 2025 August 15కి ముందు రోజే ఈ ship మీద ఇండియన్ ట్రైకలర్ ఎగరవేశారు. అది కూడా ఖతార్లోని హమాద్ పోర్ట్ వద్ద. వీడియోలో చూసిన వాళ్ళు గర్వంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. సముద్రంలోనూ మన జెండా ఎగురుతుంటే అది ప్రతి భారతీయుడికి గర్వకారణం. ఇది మొదటిది మాత్రమే. భారత్ లక్ష్యం టాప్ 5 మ్యారిటైమ్ నేషన్స్ బై 2030లోకి చేరడం. భవిష్యత్తులో ఎల్ఎన్జి కెరియర్, ఆయిల్ కెరియర్స్ కూడా స్వంతం చేసుకోవాలని ప్రణాళికలు ఉన్నాయి. ఆత్మనిర్భర్ భారత్ యాత్రలో ఇది ఒక పెద్ద అడుగు.